ఉత్తరాంధ్ర ప్రజలను అవమానిస్తుంటే ఎంతకాలం చూస్తుంటారండి?
హ్మ్.
వాడు విజయసాయి రెడ్డి పెట్టిండు, ఆయన పోయి వైవి సుబ్బారెడ్డి. ఏంది మీ పెత్తనమా? మీ గులగుల ఏందంటే రెడ్డి గులగుల ఉత్తరాంధ్ర మీద.
హ్మ్.
ఉత్తరాంధ్రలో ఎలమ సామాజిక వర్గం ఉంటుంది, కాపులు ఉంటారు, కాళింగులు ఉంటారు, గిరిజనులు ఉంటారు, దళితులు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి పరిపాలించుకొని చేత కదా, మీరు పరిపాలిస్తే నీ పరిపాలన.
హ్మ్.
వాళ్ళల్లో ఉన్నటువంటి ఆక్రోశం ఎల్లగట్టిన ధర్మాన ఎలా ఎస్ ఎందుకు కక్కిండు?
ఆ! ధర్మాన కృష్ణప్రసాద్. హ్మ్.
ఆడ బాక్సైట్, ఇలువైన బాక్సైట్ ఉంది, ఇలువైన ఖనిజం ఉంది మన్యంలో, దాన్ని కొల్లగొట్టడానికి వైవి సుబ్బారెడ్డి గారి నాయకత్వం.
హ్మ్.
అసలు స్టోరీ ఇది.
ఇది.
గంజాయి పంట ఉంది. ఇది ఉత్తరాంధ్ర ప్రజల మీద ప్రేమ కాదు. వాళ్ళు ఏమన్నా బానిసలా?
హ్మ్.
కాళింగులు ఏమన్నా బానిసలా? ఎలమలేమన్నా బానిసలా? యాడ ఎస్సీలు, ఎస్టీలు, గిరి గిరిపుత్రులు వీళ్ళందరూ బానిసలా? పోనీ ఆంధ్ర యూనివర్సిటీ కూడా ప్రసాద్ రెడ్డి అని ఇంకొక రెడ్డి. వాళ్ళకు ఉండదండి కొలపిచ్చి మీకేనా?
హ్మ్.
ఆ గొల మీకేనా? పక్కలో వాళ్ళు ఇవన్నీ చూడటం లేదా? వీళ్ళు ఏంటంటే అధికారంలో ఉండరు కాబట్టి, పోలీసు వాళ్ళు వాళ్ళ చేతుల్లో ఉండరు కాబట్టి రాజ్యహింసకు ఎందుకు గురి కావాలా, ఎలక్షన్లో మన ప్రతాప చూద్దామని వాళ్ళు నువ్వు సిద్ధం సభలు పెట్టుకున్నా మేము సంసిద్ధంగా ఉండవరా నాయన, ఎలక్షన్ పెట్టండి అని వాళ్ళు ఎదురు చూస్తారు. ఉత్తరాంధ్ర ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తారు.
ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయని చూస్తున్నారు. హ్మ్.
కొంతమంది మతం పేరిట బ్లాక్ బుక్ పెట్టుకొని మనోడే సీఎం అంటాడు, అది ఎలక్షన్ వైలేషన్ కిందకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
దాని తద్వారా జెండా పైకి రాజు.
హ్మ్.
అందువల్ల ఏంటంటే ఇవన్నీ కుదరవు, పప్పులు ఉడకవు.
ఓకే.
అందువల్ల నేను ఒకటే మాట చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఎన్ని వేషాలు వేసుకున్నా, ఎన్ని సిద్ధం సభలు పెట్టుకున్నా ప్రజలు ఇంటికి పంపించడానికి సంసిద్ధంగా ఉండరని మాత్రం నేను చెప్పగలను.
చెప్తారు. ఓకే.
ఊటికి నూటొక్క పర్సెంట్ ప్రజలు ఇంటికి పంపిస్తారు. ఫైనల్గా ఏంటంటే ఢిల్లీ ఆడిస్తుంది ఆట తెలుగు రాష్ట్రాలని.
హ్మ్.
ఫుట్బాల్ ఆట ఆడతారు ఢిల్లీలో కూర్చొని మోడీ గారు, amit shah గారు.
హ్మ్.
తెలుగు రాష్ట్రాలని ఫుట్బాల్ ఆట ఆడుకుంటారు. ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ చెప్తుండ, సిబిఐ నోటీస్ ఇచ్చింది కవితక్కకి, అమ్మ రామ్మ ఎవరని అమ్మని, నేను రాను అంటుంది.
హ్మ్. హ్మ్.
ఒప్పుకుంటారా?
రావాల్సిందేగా. రావాలి కదా!
రావాలన్నా పర్లేదా, నేను పోను.
హ్మ్.
ఎంతసేపు బావు, ఎంతసేపు బావు నువ్వు?
లేకపోతే ఆళ్ళొస్తారు.
ఏడ్చకపోతారు వాళ్ళు వస్తారు, ఈడ్చుకొని పోతారు.
ఆళ్ళొస్తారు. ఆ! <chuckles> హ్మ్.
అప్పుడేంటి రాజకీయం అనేది బీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, ఏందో అనుకున్నారు వాళ్ళు. అధికారం తర్వాత చూడాలి అయ్యవారి వేషాలన్నీ అంతం. బీఆర్ఎస్ అంతం అయిపోయిందిగా లేదా ఓరు పత్తి రేపు చూడండి మీరు, వాళ్ళు ఏంది మీరు పోటీ చేయొద్దు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వర్సెస్ bjp ఉండాలా, గమ్ముగా ఉండండి.
హ్మ్. అడగకుండా కూర్చోండి. గేమ్ స్టార్టా?
గేమ్ స్టార్ట్ ఆడుతుండు, ఫుట్బాల్ ఆట ఆడుతుండు.
<laughs> ఆ!
అది అర్థం కావటంలో బీఆర్ఎస్ వాళ్ళకి.
హ్మ్.
మోడీ ఆటాడి గేమ్ అది పిలిపిస్తాడు.
అంటే చూడండి, అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయిందా కామ్‌గా ఉండి పార్లమెంట్ ఎలక్షన్ రావంగానే నోటీస్ వచ్చింది.
వచ్చింది పక్కా ఢిల్లీ పోతే అరెస్ట్ చేసేస్తారు కవితని, డౌటే లేదు, డౌటే లేదు.
ఆ! ఆ! డౌటే లేదు. Forty one forty one years notice start చేస్తారు.
party వాడిని ఎవరికైనా సహజసిద్ధంగా ఇస్తారు.
హ్మ్.
విచారణకు పోవాలా, నేను రాను పోను నాకు పనులు ఉన్నాయంటే ఒప్పుకోవు, కోర్టు ద్వారా పర్మిషన్ తెచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్. తెచ్చుకుంటారు. వెళ్ళొచ్చు.
అమ్మా నేను విచారణ పిలిస్తే రాలేదు, వారెంట్ ఇష్యూ చేయమంటారు.
తీసుకొని రండి అంటారు.
వా కోర్టు పోయి ఢిల్లీ కోర్టు వాళ్ళ చేతుల్లో ఉంటుంది కాబట్టి రామ్మ కొంచెం లెక్కలు చెప్పమ్మా అంటారు.
పుట్టింటికి రా చెల్లిలాగా పిలుస్తారా?
పుట్టింటికి గిట్టింటికి కాదు, కరప్షను.
<laughs> కరప్షన్ అదే.
ఇప్పుడు గొర్రెలది ఉంది కదా స్కాము, ఇమ్మ బరో స్కూటర్ మీద నూట యాభై ఎనిమిది గొర్రెలు పోయినాయి అంట.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు నలుగురు జైల్లో పెట్టిర్రా లేదా?
హ్మ్.
పెట్టిర్రా లేదా ప్రభుత్వ అధికారుల్ని?
అవును.
అదే అధికారం ఉందని ఎర్రవేయకూడదు ఎవరు కూడా. ఎర్రదీస్తే అధికారాంతమును చూడవల్లే అయ్యగారి యొక్క.
కేసీఆర్ కేసీఆరే సాక్షి దానికి.
అందువల్ల ఇప్పుడు ఇప్పుడు తలసాని శ్రీనివాస గజగజ గజ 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 వణికిపోతుండు.
కేసీఆర్ ఇష్యూ.
అప్పుడు ఆయన మంత్రి కదా.
ఆ!
ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న మంత్రులు చాలామంది ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలంగాణలో చాలామంది అవసరం లెక్కెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
ఎవరిని వదలడు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
కేవలం రేవంత్ రెడ్డి మౌనంగా ఉండటానికి కారణం ఏంటంటే ఎంపీ ఎలక్షన్ ఉంది, ఇతను ప్రతీకారం తీర్చుకుంటుండు అన్నది పోద్ది పోద్ది కాబట్టి మనం చేయాల్సిన పని After MP Election తర్వాత చేద్దాం.
హ్మ్. యాంగిల్ పోద్ది. చేద్దాం. election.
కాబట్టి అన్ని ఫైళ్ళన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాడు. విజిలెన్స్ ఫైళ్ళు, ఏసీబీ ఫైళ్ళు, కోర్టు, ఇవన్నీ కింద నెట్వర్క్ అంతా రెడీ చేసి పెడుతుండ అనమాట.
హ్మ్. హ్మ్.
ఎవరిని వదలడు రేవంత్ రెడ్డి.
హ్మ్.
ఎందుకు వదలడు? పైనుండేది మోడీ, ఇక్కడ రెడీ పెట్టి పెట్టుకుంటాడు అనమాట. ఇప్పుడు ఒక ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు కేసు అని ఆయనున్న విద్యుత్ శాఖ మంత్రి ఆయన పంపించింది ఢిల్లీ కేసీఆర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతి తెలివితేటలు అంటారు ఇవన్నీ. ఏమవుతుంది దానికి? ఏం కాదు రేవంత్ రెడ్డికి.
హ్మ్.
ఆ ఓటుకు నోటు కేసు రేవంత్ రెడ్డికి ఏం కాదు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే దానికి ఎలా పెట్టిండు ఎవరు, పక్క కోర్టుకు మార్చండి అని. ఎవరు అప్పుడు విద్యుత్ శాఖ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గారు జగదీశ్వర్ రెడ్డి గారు.
హ్మ్. జగదీశ్వర్ రెడ్డి. హ్మ్.
అందువల్ల ఏంటంటే అదేం కాదు రేవంత్ రెడ్డి, ఆ కేసు ఏం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏడో ఏడో ఏడ
ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారని కదా! ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారు.
ఇన్ఫ్లుయెన్స్ లేదు, పాడు లేదు, కే అదేం కాదు.
ఆ! అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు జ రేవంత్ రెడ్డి.
కానీ ఒక ఈర్ష్యా దేశం రేవంత్ రెడ్డి మీద, అంతకు తప్ప ఆ కేసు ఏం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకంటే రేవంత్ రెడ్డి కత్తికి రెండు వందల పదిన ఉంది.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి ఒకప్పుడు ఆర్ఎస్ఎస్లో ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి.
హ్మ్.
ఆర్ఎస్ఎస్లో ఉండేవాడికి లింకులు ఉండవా?
హ్మ్. ఎందుకుండవు? మొన్న కూడా డైరెక్ట్‌గా ఆయన కలిసొచ్చాడుగా.
డైరెక్టర్ ఆయన ఒక్కడు పోతే అనుమాన పడతాడని ఉప ముఖ్యమంత్రి బట్టిని కూడా తీసుకుపోయింది కదా.
<chuckles> ఇంకొకళ్ళని పక్కన పెట్టుకున్నాడు. ఆ!
మళ్ళీ నేనేదో సీక్రెట్గా మాట్లాడినాను అంటారు, అన్న నువ్వే కదా సాక్షి, నువ్వే అడుగు అన్నాను.
<chuckles>
రేవంత్ రెడ్డి స్టైల్ భలే ఉందో తెలుసా?
ఆ!
అతను చేసే పని అతను చేసుకుంటుండు. ఇప్పుడు సంబంధించిన శాఖ మినిస్టర్ని పక్కన పెట్టుకుంటుండు, అన్న నీ బాధ్యత నువ్వు అడుక్కున్నా అంటుండు.
ఒక హ్మ్.
తెలియదు చూసావు రేవంత్ రెడ్డి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఆ మినిస్టర్ మాట్లాడాలిగా.
అవును.
అప్పుడు K C R one man one man army show.
అవును.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలియగా ఆ శాఖ మంత్రిని పక్కన పెట్టుకుంటుండు. అక్క నీ శాఖ నువ్వు చూసుకోక్క, సీతక్క నాకు సంబంధం లేదక్క నీదేనక్క అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వెనక పక్క ఏం చేస్తుండు, వాళ్ళు చేసే పనులన్నీ ఇంటెలిజెన్స్ ద్వారా, విజిలెన్స్ ద్వారా, ఏసీబీ ద్వారా అన్నీ పసిగట్టి గమ్ముకు కూర్చు. ముఖ్యమంత్రి అలాగే ఉండాలి, వాళ్ళ శాఖలో వాళ్ళు పని చేయించుకోవాలా.
హ్మ్.
ఆడేదన్నా అవినీతి జరుగుతుందనుకో కింద లాక్కోవాలి. అక్క ఇది వచ్చింది కొంచెం జాగ్రత్తగా చూసుకోక్క, ఇదిగో ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్టు నీకే వదిలేస్తున్నానట.
హ్మ్. హ్మ్.
అప్పుడు భయంతో ఉంటారు, ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు. ఆ రాజమహల్లో ఎవరు ఉన్నారు? ముఖ్యమంత్రి ఉండా? ముఖ్యమంత్రి సొంత ఇంట్లో ఉంటుండు రేవంత్ రెడ్డి.
హ్మ్.
అక్కడ సీతక్కి ఇచ్చిండు.
అవును.
తర్వాత ఎవరికి ఇచ్చిండు? ఒక ఎస్టీ మహిళకి, ఆదివాసీ మహిళకి ఇచ్చాడు.
బట్టి అవును. హ్మ్.
ఇంకోటి ఒక ఎస్సీ దళిత సామాజిక వర్గం ఉప ముఖ్యమంత్రికి ఇచ్చాడు.
ఇచ్చాడు.
కానీ అతను సొంత తన సొంత ఇంట్లో ఉంటాడు. నువ్వు ఇంటింట్లో ఉన్న రాజమహల్లోకి ఎవరికి ప్రవేశం లేదు కదా. ప్రజాగాయకుడైన గద్దర్నే మూడు గంటలు కూర్చొని పెట్టినవి ఆ దర్బార్కి రానీయకుండా.
హ్మ్.
నీ ఏమైపోయింది నీ నిజాము నవాబు కేటగిరీ పోలా? ప్రజాస్వామ్యం కొన్నటువంటి బలం అది, పవర్ అది.
పవరది. పవరది. హ్మ్.
ఇవాళ గేట్లు పగలగొట్టి ప్రజలందరూ పోతారు, అబ్బా కేసీఆర్ చూడరా ఎటువంటి మా డబ్బులు పెట్టి కట్టుకున్నారు అనుకోవటంలే.
<chuckles> హ్మ్.
కాబట్టి ఎప్పుడు కూడా నిరంకుశత్వం అనేది పనికిరాదు.
కాదు.
మీరు ఎప్పుడన్నా బ్రదర్ నేను చెప్తున్నాను, నీ కెమెరా ఎత్తుకొని భారతీయ మీడియా ఒక్కసారి ఒరిస్సా ముఖ్యమంత్రి దాకా పోయిరా, నీకు కానీ అపాయింట్మెంట్ అయిపోతే అప్పుడు నన్ను అడుగు ఆ రోజు వచ్చి, సార్ మీరు చెప్పారని.
హ్మ్. నవీన్ పట్నాయక్. హ్మ్. హ్మ్.
సామాన్యుడు పోయి ముఖ్యమంత్రిని కలవచ్చు నవీన్ పట్నాయక్, సామాన్యుడు పోయి పినరయి విజయ్ని కలవచ్చు.
హ్మ్.
ఏ మీడియా వాళ్ళని ఛాలెంజ్ చేస్తున్నాను నేను.
హ్మ్.
పోయి సీఎంఓ కార్యాలకు పోయి మేము పలానా చోట నుంచి వచ్చిన సార్ ఒక ఇంటర్వ్యూ కావాలని అడగండి, మీకు అపాయింట్మెంట్ దొరకద్ది.
హ్మ్.
మన తెలుగు రాష్ట్రాల్లో దొరుకు దొరికిందా గతంలో? ఇప్పుడు దొరుకుతుంది ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అపాయింట్మెంట్?
ఆయన ప్రెస్ మీటే పెట్టడు ముఖ్యమైన.
అసలు అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి దేనికోసం ఉండేది?
హ్మ్. ప్రజల కోసమే కదా!
ప్రజలందరి సంపదకి ధర్మకర్తగా ఉండాలా, ప్రజల కోసం ఉండాలా.
అవును. ప్రజల కోసమే కదా! ప్రజలకు సేవ చేయటానికి. హ్మ్.
ప్రజల సంపద నిత్యం తినేవాడు ముఖ్యమంత్రి.
హ్మ్.
ప్రజల డబ్బులు తినకుండా ముఖ్యమంత్రి అడుగు బయట పెట్టగలడా? ప్రజల సొమ్ము వాడుకోకుండా ముఖ్యమంత్రి బయట పెట్టగలడా? ప్రజల సొమ్ముకి ధర్మకర్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి తను ఒక రాజులాగా ఫీల్ అవుతాడు చూసావా?
హ్మ్.
అందువల్ల ఏంటంటే ప్రజలు విఘ్నులు, మేధావులు, ఎవరు ఏమనుకున్నా అల్టిమేట్గా ప్రజాస్వామ్యం గొప్పది.
ఆళ్ళకన్నీ తెలుసు.
ఇలా మహబూబ్నగర్లో చూడండి, వలసెళ్ళిపోతారు.
హ్మ్.
మనకు కూడా వచ్చారు, ఎంతమంది వచ్చారు చెప్పండి నీక.
హ్మ్.
చాలా మందికి తెలియదు అంతర్జాతీయ విషయాలు.
హ్మ్.
మహబూబ్నగర్లో సైనిక పరిపాలన జరుగుతుంటే ప్రజలు బార్డర్ దాటిపోతారు. మనకు బార్డర్కి సెక్యూరిటీ ఫోర్స్ ఉండదు, కుకీలు మొత్తం ఇటు వచ్చేస్తారు, కొంతమంది అటు థాయిలాండ్ వెళ్ళిపోతారు.
అవును. హ్మ్.
ఎందుకు? ఒరే సైనిక పరిపాలన లేకపోతుంది, ఈ హింసలు చిత్రహింసలు భరాయించలేమని చెప్పి ప్రజలు సరిహద్దులు దాటిపోతారు.
హ్మ్.
అందువల్ల ఏంటంటే ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వ పాలన ఎవరికి తెలియంది కాదు, జగన్ జగన్మోహన్ రెడ్డి ఇసుక దోపిడీ ఎవరికి తెలియంది కాదు.
హ్మ్.
మీకు మర్చిపోయినా నేను చెప్పను బ్రదర్, ఎన్జిటి జేపీ వెంచర్ వాళ్ళకి ఎంత ఇచ్చిందో తెలుసా పెనాల్టీ?
హ్మ్.
ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది కోట్లు, పంతొమ్మిది వందల ఎనిమిది కోట్లు వేసింది.
హ్మ్.
ఈ నెంబర్ ఏందో తెలుసా? తెలుసు మీకు ఈ నెంబర్ గురించి?
తెలీదు. హ్మ్.
ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది పంతొమ్మిది వందల ఎనిమిది
ఎనిమిది.
ఎమర్జెన్సీ కాల్ నెంబర్. పిల్లలు ఎవరన్నా కిడ్నాప్ చేస్తే చిల్డ్రన్స్ హెల్ప్ లైన్ నెంబర్ అది
One nine zero eight.
One nine zero eight. చూసుకోండి, పుస్తకాల్లో ఉంటుంది, ఏ పుస్తకంలో పెట్టినా హండ్రెడ్ డైల్ హండ్రెడ్ లాగా, వన్ జీరో ఫోర్ లాగా, వన్ జీరో ఎయిట్ లాగా ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది కేంద్ర ప్రభుత్వ నెంబరు.
అంటే కా లాగా. హ్మ్.
మరి సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు.
కరెక్ట్. హ్మ్.
పిల్లలకి ఎవరన్నా టీచర్లు కొట్టినా ఆ నెంబర్ ఫోన్ చేస్తే ఆ టీచర్లు ఎత్తుకొని పోతారు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
Emergency children protection phone number అది.
మంచి నంబర్ ఇచ్చారు.
అన్ని కోట్లు వేసారు ఫైన్ జేపీ వాడు. ఇప్పుడు ఆడ తెచ్చి కట్టాలి జేపీ వాడు.
హ్మ్.
ఇప్పుడు ప్రతిమా కన్స్ట్రక్షన్ ఉంది తెలంగాణ నుంచి, కేసీఆర్ సొంత బంధువులది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి కూడా రేపు దబిడి దిబిడే మోగద్ది.
హ్మ్.
అందువల్ల ఏంటంటే వీళ్ళు ఎవరు చూడలేదు అనుకుంటారు. ఇప్పుడు మనుషులు చెప్పకపోయినా ఆఫీసులు కలెక్టర్లు దొంగ రిపోర్టులు రాయొచ్చా చెప్పండి? కలెక్టర్లు దొంగ రిపోర్టులు రాయొచ్చా?
హ్మ్.
ఎక్కడ అంట ఇసుక మైనింగ్ లాడటం లేదంట. ఎంత నాయన శాటిలైట్ కక్షలో తిరుగుతుంది కదా, అది ఇది ఇమేజెసా?
హ్మ్. మొత్తం తీస్తది.
పోనీ గూగుల్ ఎర్త్, గూగుల్ గూగుల్ ఎర్త్ మర్చిపోదు, మన శాటిలైట్ ఇస్రో శాటిలైట్ మర్చిపోదు.
గూగుల్ మర్చిపోదుగా. హ్మ్.
టోల్ గేట్ మీద ఫాస్ట్ ట్యాగ్లు ఉండేగా, సీసీ కెమెరా త్రినేత్రమా, అవి కూడా మర్చిపోగా నాలుగు ఎవిడెన్స్లు.
హ్మ్. ఎక్కడెక్కడ అవును. హ్మ్.
తర్వాత మైనింగ్ డైరెక్టర్ రిపోర్ట్ ఇస్తుందా, ఎన్జిటి రిపోర్ట్ ఇస్తుందా? ఎక్కడ తప్పించుకుంటారా మీ గనుల్లో దోసినోళ్ళు?
హ్మ్.
ఇంటర్ ఎంత కష్టంలో ఉన్న ఇంటర్నల్ మినరల్స్ దోసేస్తుంటారు, ఎక్స్టర్నల్ మినరల్స్ బీచ్ శాండు, నదుల్లో ఉన్న శాండ్ దోసేస్తుంటారు, లిక్కర్. సింపుల్ చెప్తుండ, అరవై ఐదు వేల కోట్లు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రెవెన్యూ ఆదాయం.
హ్మ్.
ఐదేళ్ళు తిరిగాలకి లక్ష పదిహేను వేల కోట్లు చేసిండు చంద్రబాబు నాయుడు, డబల్ చేసిండు ఆల్మోస్ట్.
హ్మ్.
ముఖ్యమంత్రి ఎక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కిన ఐదేళ్ల పన్నులు కూడా పెంచాలి చంద్రబాబు నాయుడు, ఎటువంటి పన్నులు పెంచాలి.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత పన్నులు పెంచిండు, అన్నీ పెంచిండు, బాదుడే బాదుడు బాదిండు.
హ్మ్.
రెవెన్యూ ఆదాయం ఎంత? లక్ష పదిహేను వేల కోట్ల నుంచి లక్ష పంతొమ్మిది వేల కోట్లు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పమన్న లెక్క బొక్క ఎవడు చెప్తాడు కదా.
హ్మ్. హ్మ్.
అదే క్రైటీరియా మనకి రెవెన్యూ ఆదాయం. ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారిని ఉండుంటే అక్కడ రెండు లక్షల యాభై వేల కోట్లు పోయింది.
హ్మ్.
రెవెన్యూ, ఓన్లీ రెవెన్యూ ఆదాయమే, మిగతా పక్కన పెట్టండి, ఎక్సైజ్ ఆదాయము, స్టాంప్ అండ్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఆదాయము.
హ్మ్. అయన్నీ పక్కన పెడితే.
మనకి ఏ ముఖ్యమంత్రి అయినా పరిపాలన సవ్యంగా ఉంది అనటానికి ఒకే ఒక్క కారణం బ్రదర్, అభివృద్ధి చెందుతుందా లేదని ఈ ఒక్క పలస పట్టుకోండి, రెవెన్యూ ఆదాయము అవుట్.
హ్మ్. ఇదొక్కటి చూస్తే తెలిసిపోద్ది.
ఇంక ఏ ఆడిటర్ అడిగిపోయినా ఇదే మాట చెప్తారు.
హ్మ్.
నీకు నచ్చిన ఆడిటర్ని అడుగు, నీకు నచ్చిన ఆడిటర్ని అడుగు, రెవెన్యూ ఆదాయము చంద్రబాబు నాయుడు పీరియడ్లో విభజించిన రాష్ట్రంలో డబల్ అయిందా లేదా?
హ్మ్. హ్మ్.
అరవై ఐదు వేల కోట్ల నుంచి లక్షా పదిహేను వేల కోట్లకు పోయింది. అదేవిధంగా రెవెన్యూ ఆదాయము చన్న మన జగన్మోహన్ రెడ్డి ఎక్కినాక లక్షా పదిహేను వేల నుంచి లక్షా పంతొమ్మిది వేల కోట్లకు వచ్చింది.
హ్మ్.
అందువల్ల ఏంటంటే ప్రజలు క్లారిటీగా ఉండరు. రాబోయే ప్రభుత్వం గుర్తుపెట్టుకొని మీరు తెలుగుదేశం జనసేన అంటే సీట్లు జరగదు, వాడు కొట్టుకున్నాడు వీడు కొట్టుకున్నారు, కాసేపు కొట్టుకుంటారు.
హ్మ్.
ఎలక్షన్ అప్పుడు ఎవడు ఓటు పోయి ఆడేయాలి ఆడేసి వస్తారు.
ఓకే.
కాకపోతే సీట్లు అనేది వ్యక్తి స్వామ్యం. అది అంటే సీటు రానివాడల్లా కొంచెం ప్రెస్టేజ్ అంతే తప్ప అదేముండదు.
హ్మ్. ఎవరికన్నా అంతే ఉంటది కదా! ఇదేముండదు.
పార్టీ కోట్లు ఉంటాయి కానీ వ్యక్తులు కోట్లు ఉండవు.
ఓట్లుండవు.
పార్టీలు కోట్లు ఉంటాయి, వ్యక్తులు కోట్లు ఉండవు.
హ్మ్.
కాకపోతే ఒక ఐదు పర్సెంట్ మూడు పర్సెంట్ అంతవరకే.
ఓకే.
ఏ వ్యక్తికి ఓట్లు ఉండవు, పార్టీకి ఓట్లు ఉంటాయి అంతే.
ఓకే.
నేనైతే స్పష్టంగా చెప్పగలను, ఇండిపెండెంట్కి గెలిచేవాళ్ళని ఏళ్ళ మీద లెక్కెట్టవచ్చు అంతే తప్ప ఘాటి బిర్రున్నాయి కొన్ని నియోజకవర్గాలు ఉంటాయి.
హ్మ్.
పుంగనూరు ఒకటి, పులివెందుల ఒకటి, తర్వాత తాడిపత్రి ఒకటి, తర్వాత చీపురుపల్లి ఒకటి, ఇట్లా కొన్ని ఘాటి బిర్రు ఉంటాయి కొన్నిటికి.
హ్మ్. ఓకే.
అవి ఏంటంటే అక్కడ కొంచెం పరిస్థితులు భిన్నంగా ఉంటాయి కదా, అంతే తప్ప పార్టీ కోట్లు ఉంటాయి, ఏ వ్యక్తి కోట్లు ఉండవు.